స్టార్ట్ అవుతుంది చెప్పినారులే ఐడి వాళ్ళు చెప్పినారు.
వివిధ మార్గాల్లో ప్రజా చైతన్యం కలిగించాలని, పార్టీకి పూర్వవైభవం తేవాలని, కార్యకర్తల్లో ఉత్తేజం పెంచే భాగంగా నారా లోకేష్ బాబు గతంలో పాదయాత్ర చేయడం, అదేవిధంగా యువగళం పేరుతో నేడు శంఖారావం పేరుతో ప్రతి నియోజకవర్గంలో పర్యటిస్తుండడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు రాత్రికి అనంతపూర్ చేరుకొని రేపు ఉదయం అనంతపురం నియోజకవర్గం పరిధిలో పీవీకేకే కళాశాలలో ప్రాంగణంలో చేసిన ఏర్పాట్లలో భాగంగా అక్కడ నైట్కి బస చేసి ఉదయం 9:30 గంటలకి ఈ కార్యక్రమం శంఖారావం అనేటువంటిది పూరించిపోతూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి నియోజకవర్గంలో అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం జిల్లా ముఖ్య కేంద్రంలో వివిధ వర్గాలకు అదేవిధంగా పార్టీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయమని చెప్పి అప్పీల్ చేస్తూ, బూత్ లెవెల్లో యూనిట్, అదేవిధంగా ఇతరత్ర నాయకులు భవిష్యత్తుకు గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం, అందులో రాష్ట్రంలో అనంతపురం 6వ స్థానంలో ఉండడం మేము ఆనందంగా ఉంది. అందులో ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో బాగా కష్టపడ్డారో పార్టీ కూడా వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించేటువంటి సాంప్రదాయాన్ని పార్టీ కొత్తగా ఈ నిర్ణయాన్ని తీసుకోవడం అనేటువంటిది కూడా కార్యకర్తల యొక్క కష్టానికి గుర్తింపు జరిగినట్లు కూడా భావించేటువంటి ఆ యొక్క సభగా నేను కూడా భావిస్తూ ఉన్నా. అదేవిధంగా ఇతరత్ర రాజకీయ విషయాలపైన కార్యకర్తలుగా ఉన్నటువంటి ఏవైనా లొసుకులు ఉన్నా ఇంకా మరింతగా ఉత్సాహం పెంచడానికి కూడా దోహదపడే రీతిలో నారా లోకేష్ బాబు గారి యొక్క ఉపన్యాసం, సందేశం ఉంటుందని చెప్పి విశ్వసిస్తున్నాం. తర్వాత ఈ యొక్క నియోజకవర్గం జిల్లా ముఖ్య కేంద్రం, ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా ఇక్కడ జయప్రదం చేస్తే జిల్లా వ్యాప్తంగా ఆ ప్రచారం కానీ లేదా ఇంపాక్ట్ కానీ జిల్లా వ్యాప్తంగా జరిగేటువంటిది. అలుపేగని యోధుల్లాగా ఈ యొక్క 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నియోజకవర్గంలో అనేక కష్టాలు నష్టాలకు ఓర్చుకొని చెమటోడ్చి పనిచేసినటువంటి ఈ కార్యకర్తలు అందరినీ కూడా రేపు తప్పకుండా పార్టిసిపేట్ చేయమని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నా. ఎందుకంటే ఈ ఎన్నికల ముందు బహుశా ఇది ఆఖరి సభగా ఉంటుంది. ఎందుకంటే తర్వాత 10వ తారీఖు ఎన్నికల షెడ్యూల్ వస్తే ఇంక ఎన్నికల సమరంలో ఎవరంతకు వాళ్ళు ఈ కార్యక్రమంలో నిమగ్నం కావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలా. జయప్రదం చేయడానికి కూడా అందరూ కూడా కులాలు మతాలకు అతీతంగా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క శంఖారావం సభను జయప్రదం చేద్దాం.
అని మీ ద్వారా నేను వాళ్ళకి ప్రత్యేకంగా అప్పీల్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా అనేక రకాలుగా మరి ప్రతిపక్షాలని ఉక్కుపాదంతో అణచివేయాలని, అదేవిధంగా ఎక్కడైనా కార్యక్రమం నుంచి అంటే స్వేచ్ఛ వాయువులు పీల్చలేనటువంటి పరిస్థితి కల్పించడం, అదేవిధంగా చట్టాన్ని చేతిలోకి తీసుకొని మరి ప్రతిపక్ష పార్టీ నేతల యొక్క ఆందోళన కానీ లేదా నిరసన కానీ లేదా ఏదైనా ప్రభుత్వ వ్యతిరేకంగా మాట్లాడడానికి కూడా మరి మీకు హక్కు లేదు అనేటువంటి భావనతో వ్యవహరించడం, ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అన్నిటినీ ప్రజలు కూడా గమనిస్తూ రేపు అనంతపురం శంఖారావం సదస్సు తర్వాత భవిష్యత్తులో మరి మరింతగా కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ బలానికి దోహదపడే రీతిలో కార్యకర్తలుగా నాయకులుగా ఉంటారని చెప్పి నేను విశ్వసిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Sir, TDP Janasena.